Neti viswasa nayakudu పండిత రమాబాయి సరస్వతి భారతదేశంలో మొదటి మహిళ missionary, ప్రార్థన యోధురాలు, పండితురాలు, మహిళా హక్కుల కార్యకర్త, సంఘ సంస్కర్త, ముక్తి మిషన్ వ్యవస్థాపకురాలు. ఈమె తన భర్త మరణానంతరం వైద్య విద్య కొరకు 1883లో ఇంగ్లాండుకు వెళ్లగా అక్కడ కలసిన ఆంగ్లికన్ సోదరి చూపించిన దయ, సేవకు ప్రభావితమై ఈమె క్రైస్తవ్యము స్వీకరించెను. తర్వాత అమెరికాలో విస్తృతంగా పర్యటించి నిరుపేద భారతీయ మహిళల కోసం నిధులు సేకరించారు. 1889లో ఈ నిధులతో బాల వితంతువుల కోసం పూణేలో శారదా సదన్ను స్థాపించారు. అయితే మతమార్పిడుల కారణంగా హిందూ సంస్కరణవాద మద్దతును కోల్పోయిన తర్వాత 1890లో పండిత రమాబాయి ముక్తి మిషన్గా కేద్గావ్కు మార్చారు. ముక్తి మిషన్ అంటే వెలుగును ప్రసారించే గొప్ప ఆశ్రమం. దీని నినాదం రెస్క్యూ, రీడీమ్, రీస్టోర్, అనగా రక్షించుట, విమోచించుట, పునరుద్ధరించుట. ముక్తి మిషన్ అంటే అదొక పరలోకము. అనాథలు, నిరాశ్రయ మహిళలు, హీనజాతి బాలికల కోసం భద్రమైన ఆశ్రయం. ఇది కేవలం ఒక ఆశ్రయం మాత్రమే కాకుండా అనేక జీవితాలను మార్చిన ఆధ్యాత్మిక పునరుజ్జీవన కేంద్రం. సమాజంలో మహిళల స్థాయిని పెంచి వారికి హోదా, ఆత్మగౌరవాన్ని కలిగించింది. వీళ్ల అవసరాలన్నీ ఆశ్రమములోనే తీర్చబడతాయి. అన్ని రకాల కుటీర పరిశ్రమలు ఉన్నాయి. అనగా వీళ్ల బట్టలు, తినే తిండి ప్రతీదీ వీళ్లే ఉత్పత్తి చేసుకుంటారు. ఇదొక పెద్ద గ్రామము. ఇంకా చెప్పాలంటే బయటవారే వీళ్ల మీద ఆధారపడతారు. ప్రభువు ఈమెను ఈ ఉన్నతమైన సేవ చేయుటకు ఏర్పాటు చేసుకొనెను. నేటికి ముక్తి మిషన్ అనేక మందికి ఆశాజ్యోతి, ప్రేమ, దైవభక్తి యొక్క వెలుగు ప్రసరించే స్థలంగా నిలుస్తోంది. ఓర్చుకోలేని సాంప్రదాయక హిందూ సమాజం నుండి విమర్శలను ఎదుర్కొన్నప్పటికీ ఈమె విశ్వాస లక్ష్యంలో స్థిరంగా ఉండి దేవుని మీదే భారము వేసుకుని సాగిరి. ఈమె ప్రేమ, పరిచర్య, ప్రార్థనా జీవితం 1905లో జరిగిన పరిశుద్ధ ఆధ్యాత్మిక మేల్కొలుపుతో ముక్తి మిషన్లో పరిశుద్ధ అగ్ని వెలుగొందింది. ఈ వార్త ప్రపంచవ్యాప్తంగా వ్యాపించగా దీన్ని ప్రపంచవ్యాప్త ఆధ్యాత్మిక మేల్కొలుపు చిహ్నంగా భావించిన మిషనరీలను ఆకర్షించింది. దేశంలో వారి వారి ప్రార్థనా పరిచర్యలో భాగంగా ముక్తి మిషన్లో కూడా ప్రభువిచ్చిన ప్రత్యేక భారంతో 1905లో ప్రేయింగ్ హైడ్ 2 వారాలు, 1938 మేలో బ్రదర్ bakht singh 19 రోజులు, ఇంకా మిషనరీలు ఆల్ నైట్ ప్రేయర్లు జరిపించితిరి. దీనివల్ల ఉజ్జీవము, భవిష్యత్తు పరిచర్య ముక్తి మిషన్లోనే కాకుండా దేశమంతా విస్తరించడానికి వీలైనది. ఈ ముక్తి మిషన్లో నిత్యము ప్రభువు పరిచర్య జరుగుతూనే ఉంటాది. ఈమె కాలంలో అనేకమంది మిషనరీలతో, పాస్టర్లతో సువార్త చెప్పిస్తూ ఉండేవారు. ముక్తి మిషన్ ద్వారా లక్షలాది మంది దాస్యబంధనాల నుండి విముక్తి పొంది అసలైన ముక్తిని పొందారు. మహిళల అభ్యున్నతికి, క్రైస్తవ missionary సేవకు ఈమె చేసిన కృషి తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉంది.
ramabai నిష్టగల బ్రాహ్మణ కుటుంబంలో ఏప్రిల్ 23, 1858న అనంత శాస్త్రి, లక్ష్మీబాయి దంపతులకు జన్మించిరి. తెలివైన బాలికగా సంస్కృతము అంతయు నేర్చుకునెను. హిందూ గ్రంథములన్నీయు చదివెను. 16 సంవత్సరాల వయస్సులోనే అనాథ అయిన ఈమె సోదరునితో కలిసి కరువు సమయంలో భారతదేశం అంతటా ప్రయాణిస్తూ గ్రంథాలు పఠిస్తూ భాషలన్నీయు నేర్చుకునెను. ఈ కాలంలో వితంతువుల దుస్థితి, అనాథ పిల్లల పరిస్థితి చూచెను. ఇంకా క్రిస్టియన్ మిషన్ పాఠశాలలు, అనాథాశ్రమాలను సందర్శించిన సమయంలో క్రైస్తవులు అనాథలు, స్త్రీల పట్ల ఎలా శ్రద్ధ వహిస్తారో పరిస్థితులన్నీ గమనించిన ఈమె చలించిపోయి సమాజాన్ని సంస్కరించాలని కోరుకుంది. 1878లో ఈమె ప్రతిభకు కలకత్తా విశ్వవిద్యాలయం పండిత సరస్వతి అనే బిరుదులతో సత్కరించెను. ఈమె బెంగాలీ న్యాయవాది అయిన బిపిన్ బిహారీ మేధ్విని వివాహం చేసుకునిరి. కాని అతను 1882లో కలరాతో మరణించగా 23 సంవత్సరాల వయస్సులోనే ఈమె వితంతువుగా మిగిలిపోయింది. ఆ తర్వాత పూణేకు వెళ్లి స్త్రీల విద్యను ప్రోత్సహించడానికి, బాల్య వివాహాలను వ్యతిరేకించడానికి ఆర్య మహిళా సమాజ్ను స్థాపించెను. ramabai 1882లో హంటర్ కమిషన్ ముందు సాక్ష్యం చెప్పింది. స్త్రీ విద్య పట్ల వ్యతిరేకతను విమర్శిస్తూ స్త్రీల వైద్య శిక్షణ కోసం వాదించింది. ఈమె ప్రసంగం భారతదేశంలోని మహిళా వైద్య ఉద్యమాన్ని ప్రభావితం చేసింది. ఈమె వైద్య శిక్షణ కోసం 1883లో బ్రిటన్కు వెళ్ళింది. కానీ చెవుడు కారణంగా తిరస్కరించబడింది. అక్కడే క్రైస్తవ్యమును స్వీకరించి 1886లో యుఎస్ సందర్శించి హైకాస్ట్ హిందూ స్త్రీలకు ఉపన్యాసాలు ఇస్తూ ఆకట్టుకుంది. ఇది హిందూ మహిళల అణచివేతను బహిర్గతం చేసి బాల వితంతువుల కోసం పాఠశాల కోసం నిధులను సేకరించడంలో సహాయపడింది. 1889లో భారతదేశానికి తిరిగి వచ్చిన ఈమెను భారత జాతీయ కాంగ్రెస్ సమావేశానికి ఆహ్వానించిన 10 మంది మహిళా ప్రతినిధులలో ఈమె కూడా ఒకరు. 1896 కరువు సమయంలో ఆమె వేలాది మంది నిరుపేద స్త్రీలను, పిల్లలను రక్షించింది. 1900 నాటికి ముక్తి మిషన్ 1500 మంది నివాసితులను కలిగి ఉంది. ఈమె బైబిల్ను మరాఠీలోకి కూడా అనువదించింది. ramabai స్వతంత్రంగా ఉంటూ తన కుమార్తె మనోరమాబాయి కూడా తల్లితో కలిసి పనిచేసింది. మనోరమ శారద సదన్కి ప్రిన్సిపాల్గా గుల్బర్గాలో క్రిస్టియన్ హైస్కూల్ను స్థాపించడంలో సహాయం చేసింది. 1920లో ramabai ముక్తి మిషన్లో మనోరమను తన వారసురాలిగా నియమించింది. అయితే మనోరమ 1921లోనే మరణించింది. తీవ్ర ఒత్తిడికి గురైన ramabai 9 నెలల తర్వాత 63వ ఏట మరణించింది. ఇప్పటికీ నిరాటంకంగా ఈమె స్థాపించిన సంస్థలు సేవలందిస్తూ ramabai సాక్ష్యమును సజీవంగా చూపిస్తున్నాయి. నేటి విశ్వాస నాయకురాలు పండిత రమాబాయి జీవితం, తన దేశానికి చేసిన missionary సేవను ఆదర్శంగా తీసుకుని ఇతరులను ప్రభువు సేవలో ప్రేరేపించండి. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.